హలో గాయ్స్, మీరు ఎప్పుడైనా టమోటా రైస్ చూసుంటారు, టమోటా పలావ్ని చూసారా? అదిరిపోతుందండి, వేరే లెవెల్ అనుకోండి టేస్ట్ అయితే. నేను ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. యూట్యూబ్లో వీడియోస్ చూసి ట్రై చేశాను అనమాట. ఎట్లుంటుందో అనుకున్నాను, కానీ ట్రై చేసిన తర్వాత అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. బౌల్ తీసేసుకొని దాంట్లోకి వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలు ఎనిమిది, అలాగే టమోటాలు మూడు, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి మగ్గించేసుకోవాలి. దాని మీద ఉన్న పీల్ అయితే తీసేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలండి. తర్వాత అయితే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి అయితే ఇంకైతే మనము బిర్యానీ దినుసులు వేసేసుకొని ఇంకా ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకైతే టమోటా ప్యూరీని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక టమాటా వేసి మగ్గించేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసేసుకొని దీంట్లోకి పసుపు, కారము, అలాగే ధనియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకైతే దీంట్లోకి టమాటా ప్యూరీని వేసి బాగా మగ్గించేసుకోవాలన్నమాట. ఇంకైతే దీంట్లోకి ఎసరు వేసేసుకోవాలండి. వన్ గ్లాస్ బియ్యానికి one and half glass water అనమాట. అట్లా వేసేసుకొని ఇంకైతే బియ్యం దీంట్లో వేసేస్తున్నాను చూడండి. వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకైతే సిమ్లో పెట్టేశాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా. ఇంకైతే మన టమోటా పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. అదిరిపోయింది, తప్పకుండా ట్రై చేయండి. రైతాలోకి అయితే చాలా బాగుంది. ఇంకా దీనికన్నా పుదీనా చట్నీలోకి అయితే అదుర్స్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, like, subscribe, share.